నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వినాయక చవితి పండుగ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఎంతో ఇష్టమైన పండుగ అండి. ముఖ్యంగా అయితే వాడవాడలా కూడా వినాయకుడిని నిలపడం ఐదు రోజులు, ఏడు రోజులు, పదకొండు రోజులు, ఇలా మొత్తం ఒక పది రోజులు, పది పదినేంటండి పదకొండు రోజుల పాటు అన్ని చోట్ల కూడా భక్తి భావంలో మునిగిపోతాం. బాగుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే హైదరాబాద్ చాలా చాలా బాగుంటుందండి.
హ్మ్.
మరి వినాయక చవితి సందర్భంగా మన సబ్స్క్రైబర్లకి, మన వ్యూవర్స్కి, మిత్రులకి అందరికీ కూడా, బంధుమిత్రులు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ వినాయకుడి వల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలి, ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
Rangvarsha sarees సబ్స్క్రైబర్స్ అందరికీ, నాగశ్రీ మ్యామ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండాలి.
ఆ!
ఈ సంవత్సరం ఎటువంటి ఆటంకం లేకుండా Rangvarsha వారు కూడా ముందుకి చక్కగా అలా దూసుకుపోవాలని నేను నా నా తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను.
Thank you ma'am.
So పండగ సందర్భంగా ఏంటంటే మేము ఇంకా మంచి మంచి చీరలు ఏమైనా పెట్టినా మీరు ఈ రోజంతా ఉండ్రాలు వండడము, బొబ్బట్లు చేయడం వాటి బిజీలో ఉంటారు.
<chuckles>
అందుకోసం ఏంటంటే స్పెషల్గా అన్నీ కూడా డైలీవేర్ sarees అని అనుకున్నాము. మీరు పూజా కార్యక్రమం అన్నీ అయిన తర్వాత, రిలాక్స్ అయిన తర్వాత చక్కగా వీడియో చూసుకోండి, నచ్చిన చీర ఉంటే పర్చేజ్ చేసుకోండి.
యాక్చువల్లీ లాస్ట్ టైం మీరు చెప్పారు మ్యామ్, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఉన్న చీరలు ప్లాన్ చేయండి అని.
అవును, అసలు మనం చేయట్లేదు.
ఆ, చేయట్లేదు అని.
అవును,
సో ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఎన్ని వెరైటీస్ ఉంటుంది Rangvarshaలో అనేది ఈ రోజు తెలుసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇందులో జస్ట్ ఏంటంటే ప్రతి డిజైన్కి ఒక్కొక్క ఇది అలా పెట్టాం.
అచ్చా,
సో దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ అన్నీ ఉంటాయి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల మీకు ఎలాంటి శారీస్ కావాలి, ఓ అవసరం ఉంటే ఇలాంటి సిరీస్ మీరు తీసుకోవచ్చు.
డైలీ వేర్కి కానీ పెట్టుబడులకు కానీ అన్నింటికీ బాగుంటాయి.
ఉమ్. ఏదైనా
పదిహేను వందల రూపాయల లోపల చాలా మంచి చీరలు ఉంటాయండి Rangvarshaలో. నేను అదే చెప్తున్నా, మామూలుగా తీసుకునే సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు కాకుండా మనకు కొన్ని కొన్నిసార్లు హ్యాండ్లూములు కూడా వస్తూ ఉంటాయి. చాలా మంచి చీరలు ఉంటాయి. ఆ చీరలే ఇప్పుడు చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ చీర చందేరి.
అంతే, <chuckles> మీరే చెప్పేశారు. చందేరిలో అజ్రక్ ప్రింట్.
చందేరిలో డైలీ వేర్ కండి ఇది, మరీ మనకి ప్యూర్ కాదు, కాటన్ మిక్స్ ఉంటుంది.
అంతే, అజ్రక్ ప్రింట్ వస్తుంది మ్యామ్. ఇది పళ్ళు, మళ్ళీ బ్లౌజ్ కూడా Printed blouse.
ఇవి డైలీ వేర్కి బాగా కొంటారు. Printed blouse
ఇది ప్రైస్ అయితే మనకి five ninety nine.
five ninety nine, <laughs> ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎంత బాగుంది, అంతేనా? కరెక్ట్ చెప్పావా?
అంతే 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 మ్యామ్.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు ఈ చీర అండి. ఎంత బాగుందో,
ఇందులో రకరకాల ప్రింట్ ఉంటాయి మ్యామ్.
బాగుంది హాయిగా.
ప్రతి దాంట్లో మనకి కలర్ కాంబినేషన్లో మనకి సెట్స్ ఉంటుంది. కానీ నేను ప్రతి దాంట్లో ప్రింట్ మాత్రం చూపిస్తున్నా.
రేపు దసరాలో ఎవరికైనా పెట్టడానికి కూడా పనిచేస్తాయండి. అంటే మీరు ఇక్కడి నుంచి మేము పదిహేను వందల దాకా చూపిస్తున్నాము. మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇదైతే five ninety nine. So five ninety నైన్తో start చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చి Kalamkari cotton
Kalamkari cotton. So ఇవి ఎప్పుడు మనకి రెగ్యులర్గా ఉంటుంది. Eight ninety price, eight ninety
eight ninety five, eight నైంటీలో ఉందంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, ఇవి కూడా మనకి డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
ఇవైతే త్రూ అవుట్ the year ఎప్పుడు డిమాండ్ ఉన్న సారీస్ మ్యామ్.
అవును, అలా అని బరువుగుండే చీర కాదు, కంప్లీట్ మనకి మల్ కాటన్ స్టైల్లోగా లైట్ వెయిట్ వస్తూ చాలా బాగుంటాయి. బ్లౌజులు కూడా చక్కగా వస్తాయి.
ఇలా బ్లౌజెస్ కూడా ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తుంది.
ఎయిట్ నైంటీలో వస్తాయి ఈ శారీస్, ఎనిమిది వందల తొంభై రూపాయలు. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇవి బాగా మన్నుతాయండి, మనం జాగ్రత్తగా వాడుకున్న కొద్దీ కూడా బాగుంటాయి. నెక్స్ట్ అవును,
ఇందులో పిచ్వాయ్ సేమ్ కలంకరీలోనే పిచ్వాయ్ ప్రింట్ వచ్చి
మనకి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ రెడ్ కలర్, ఇది కూడా బాగుంది. వీటికి ఏంటంటే బ్లౌజులు కొంచెం స్పెషల్గా ఉంటాయి.
ఇది బ్లౌజ్
నెక్స్ట్ సారీ సుంగిడి కాటన్.
సుంగుడి కాటన్.
సుంగిడి కాటన్లో మన చిన్న జరీ బార్డర్ తోటి, వీటికి బ్లౌజులు ఉండవు కదా, వీటికి బ్లౌజులు ఉండవండి.
లేదు మ్యామ్, బ్లౌజులు లేవు.
డైలీ వేర్కి బాగుంటాయి, గిఫ్టింగ్గా కూడా చాలా బాగుంటాయి.
Seven ninety price,
Seven ninety five అంతే, నేను ఐదు పెంచేస్తున్నా.
seven ninety.
సెవెన్ నైంటీలోనే వస్తాయండి, ఏడు వందల తొంభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇవి కలర్స్
మొత్తం మనకి ఇంకా ఉంటాయి, మేము వెరైటీకి ఒకటి చూపిస్తున్నాం. మీరు ఆ పేర్లు రాసుకుంటే వచ్చినప్పుడు సులువుగా తీసుకోవచ్చు.
అంతే అంతే.
నెక్స్ట్ శారీ డోలా silk.
ఇవి డోలా సిల్క్ మ్యామ్, మన semi dola silk with sequence border వస్తుంది.
అవును,
దీనికి కూడా మనకి ఇలాంటి ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది. ఇది కూడా ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ఎంత? ఇది కూడా సెవెన్ నైంటీ నైన్.
సెవెన్ నైంటీలోనే వస్తుందండి, ఏడు వందల తొంభై రూపాయలు. ఇవి సెమీ డోలా సిల్క్. ఇవి ఇవి కూడా డైలీ వేర్ బాగా కడుతున్నారండి. ఒకరు మనం ఏదో చీరలు చూపించినప్పుడు పదిహేను వందలు మీకు డైలీ వేరా అని అన్నారు. పదిహేను వందల్లో కట్టేవారు ఉంటారండి, ఐదు వందల్లో కూడా కట్టేవాళ్ళు ఉంటారు. కాకపోతే క్లాత్ బాగున్నప్పుడే నేను చూపిస్తాను. ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా మంచిగా ఉన్నాయి.
అయితే ఆ బిలో థౌజండ్లో కూడా మీకు ఎన్ని వెరైటీస్ అనేది ఉంటుంది, ఎన్ని ఫ్యాబ్రిక్స్.
అవును,
ఇదైతే చందేరి, చందేరిలో ఇది మొత్తం మనకి ప్రింట్, మళ్ళీ మిర్రర్ వర్క్ వచ్చింది, తర్వాత మొత్తం బార్డర్లో కూడా ప్రింట్ వచ్చింది.
చందేరి చీరంత ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూసారంటే ఇలా ఉంటుంది blouse.
అచ్చా, చిన్న ప్రింటెడ్ బ్లౌజు చందేరిలో, ఇది కూడా డైలీ వేర్కి బాగుంటుంది.
Triple nine price.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఈ చీర వస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మనం ఐదు వందల తొంభై తొమ్మిది తొంభై నుంచి స్టార్ట్ చేసాము, వరుసగా ధర పెరుగుతూ వెళ్తున్నాయి. ఇలా ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కలర్స్ ఉంటాయి. Next linen,
Linens, cotton linen,
cotton linen. ఇంక ఇది కూడా మనకి డైలీ వేర్కి బాగుంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. Plain blouse
eleven hundred price.
Eleven హండ్రెడ్లో వస్తుందండి. అందులో కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, ఎందుకంటే బడ్జెట్ రేంజ్ కాబట్టి అయిపోతాయి, వెంటనే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, రెడ్ వచ్చి మొత్తం చీరంతా డిజైన్.
ఇవన్నీ కాటన్ లినిన్ వస్తాయి మొత్తం.
Cotton linen.
మెత్తటి కాటన్, హాయిగా డైలీ వేర్కి కూడా బాగుంటుంది. ఇది మహేశ్వరి చందేరి డిజైన్ లినిన్లో వస్తుంది.
ఇది blouse
Eleven hundred
eleven hundred ma'am. ఇది మళ్ళీ కలంకరీలోనే కోటా.
కోటా శారీ ఇది. కల కలంకారీ ప్రింట్ వచ్చి మనకి కోటా వస్తుంది.
కోటాలో కలంకరీ ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్
కోటా శారీస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి. మీరు లైట్గా starch పెట్టుకుంటే కూడా బాగుంటుంది.
eleven hundred price,
ఎంత ఉంది?
eleven hundred.
Eleven హండ్రెడ్లోనే మీకు ఇవి వస్తాయి. కలంకారీ కోటా శారీస్ ఇవి. ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అంటే వచ్చినప్పుడు అని అంటే మళ్ళీ మారిపోతూ ఉంటాయి.
అవును, సేమ్ ప్రింట్ ఉండదు కానీ సేమ్ ఫ్యాబ్రిక్లో వేరే చీరలు అయితే ఉంటుంది.
ఇప్పుడు వేరే చీరలు అయితే ఉంటాయి. మనం ఫైవ్ నైంటీ నుంచి చూపిస్తున్నాం కదా, ఎవరు ఏది కావాలన్నా వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఫైవ్ నైంటీ నుంచి.
ఇది కూడా బాగుంది. ఇది సారీ, ఇందులో బ్లౌజ్ అనుకున్నా, బ్లాక్ బ్లౌజ్ వస్తుందేమో కదా.
ఇది బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్
ఇక్కడ వరకు ఏంటంటే మీకు మనకి కలంకారీ కోటా కాటన్ వస్తాయి.
కోటా.
ఇంకా ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. అయితే వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ చెప్తున్నాము. ఇందులో కూడా ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇది సుంగుడి కాటన్ మ్యామ్. సుంగుడి కాటన్లో బాటిక్ ప్రింట్.
సుంగిడి కాటన్. అచ్చా, సుంగిడి కాటన్లో బాటిక్ వచ్చింది. బ్లౌజ్ ఉంటుందా దీనికి?
బ్లౌజ్ లేదు,
బ్లౌజ్ లేదు. వచ్చినా రన్నింగ్లా ఉంటుంది కానీ తీయకండి.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చు, రన్నింగ్ బ్లౌజ్.
ఇంక మీరు అలా కట్టుకుంటేనే బ్లౌజ్ వేసుకోవచ్చు. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి లెవెన్ హండ్రెడ్ మ్యామ్.
అచ్చా, లెవెన్ హండ్రెడ్లో వస్తాయి.
Eleven hundred.
సుంగిడి కాటన్లో బాటిక్ వస్తుందండి. బాటిక్ అనగానే నాకు శ్రీలంక వాళ్ళే గుర్తుకొస్తారు.
ఇవి కలర్స్.
మనమేమో సింపుల్గా తీసి పడేస్తాం, వాళ్ళు బాటిక్ ఎంత గర్వంగా వేసుకుంటున్నారో వాళ్ళు అసలు. ఇది కూడా బాగుంది. ఇది కోటా శారీ.
ఇది కోటా. కోటాలో చిన్న ఎంబ్రాయిడరీ అండ్ దాంట్లో ఒక చిన్న క్రోషే బార్డర్తో వచ్చిన సారీస్ ఇవి.
బార్డర్ అంతా కూడా చక్కగా మనకి ఎంబ్రాయిడరీ చేస్తారు.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది వీటికన్నిటికీ.
రన్నింగ్ బ్లౌజ్.
ఇది మొత్తం పేస్టల్ షేడ్స్లో ఉంటాయి మ్యామ్.
ఎంతవరకు ఉండొచ్చు?
Eleven fifty
Eleven fifty.
Colours.
Eleven ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. మళ్ళీ సేమ్ కోట మనకి కాటన్లోనే ఇంకొకటి వచ్చింది, కొంచెం ఎంబ్రాయిడరీ డిజైన్ లాగా వచ్చింది
ఇంకొక డిజైన్ సేమ్, దీనికి కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
అంతే.
సేమ్ అదే ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ. తీసేసేమ్.
కలర్స్
ఇందులో కూడా కూల్ కలర్స్. ఈ ఫ్యాబ్రిక్లోనే ఇంకా డిజైన్స్ ఉంటాయండి.
చాలా ఉన్నాయి మ్యామ్.
స్టోర్ విజిట్ చేస్తే మీరు ఎక్కువ చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిన శారీ. ఇప్పుడు మీరు కట్టుకున్న దాంట్లో సెమీ అంతే.
సెమీ. అవును, నేనేమో మా కొంచెం క్వాలిటీ మంచిలో కట్టాను, అందులో సెమీలో. కానీ నన్ను అడిగితే వీటికంటే సెమీయే బెటర్. ఇది బరువు, ఈ మొడాల్ సిల్క్ బరువు ఉంటుంది.
<laughs>
బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఎంతవరకు ఉందమ్మా ఇది?
లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ కదా.
లెవెన్ హండ్రెడ్లో చక్కటి సిల్క్ శారీస్, మొడాల్ సిల్క్లో సెమీ వస్తుందండి. బాగున్నాయి ఇవి.
ప్రతి దానికి అజ్రక్ పళ్ళు, అజ్రక్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ఇది కలర్స్.
సో ఇలా వస్తాయి మీకు ఇవి లెవెన్ హండ్రెడ్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. మళ్ళీ మనకి కొంచెం Chanderi type, Chanderi without border, daily యూస్కి
Chanderi, Chanderi ma'am ఇది batik print. అవును మ్యామ్, డైలీ యూస్కి ఇది. ఇందులో అయితే చాలా ప్రింట్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది మ్యామ్, ఎప్పుడు ఉంటుంది.
ఎప్పుడు ఉంటాయి మీకు. ఇంకా చాలా దొరుకుతాయి కూడా, మనం ఊరికే కొన్నే చూపిస్తున్నాం అంతే. ఎంత ఉండొచ్చమ్మా ఇవి?
Twelve hundred.
Twelve hundred. Chanderi sarees twelve hundred, అన్నీ డైలీ యూస్కి అంతే. నెక్స్ట్ చందేరిలోనే మరొక డిజైన్, ఇది కూడా శారీ అంతే ఇలాగే వస్తుంది.
ఇది కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్. సో ట్వెల్వ్ హండ్రెడ్ అయినా మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది ఫైన్ చందేరి.
బాగా అది డైలీ యూస్కి కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
<laughs>
నెక్స్ట్ చందేరిలోనే మరొక డిజైన్,
ఇది కలంకరీ స్టైల్ ప్రింట్ చందేరి శారీ మీద.
చందేరి. ఇవి డైలీ వేర్ బాగా కడతారు,
బాగా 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 డిమాండ్ ఉంది దీనికి. ఇది బ్లౌజ్
తక్కువలోనూ వస్తాయి, మన్నకం బాగుంటాయి.
అండ్ లుక్ కూడా మంచిగా ఉంటుంది.
అవును, ఇది సేమ్ అదే ధరలో వస్తుంది. ఇది డిజైన్ మారింది. ఇందులో ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మనం చందేరిలో మరొక వెరైటీ, ఇది కూడా
ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండ్ ప్రతి దానికి ఇలా ఒక టాజిల్స్ వస్తుంది శారీకి. అండ్ బ్లౌజ్ అయితే ప్రింటెడ్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది కదా.
సేమ్ ఇదే బ్లౌజ్ బాగుంటుంది మ్యామ్. ఇందులో ఇవి కలర్స్.
ఇది ఒక కలర్ బాగుంది. మొత్తం ఇందులో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఫ్యాబ్రిక్
ఇది వచ్చి ప్రింటెడ్ డోలా మ్యామ్. డోలానే Kalamkari print వచ్చి ఇలా కొంచెం జరీ వీవింగ్ బార్డర్తో వస్తున్న శారీస్ ఇవి.
printed dola. Okay,
అండ్ దీనికి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఇలాంటి బ్లౌజ్ వస్తుంది.
ఓ ఇలా వస్తుంది.
ఇవి వచ్చి ఇవి వచ్చి thirteen hundred price.
Thirteen hundred దాకా ఉంటుంది. ఇది ఇంకా క్వాలిటీ కొంచెం మారుతుందండి.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఇది మళ్ళీ మీకు డైలీ వేర్కి ఇది కూడా బాగుంటుంది.
బాగుంది.
ఇవి కలర్స్.
Black and yellow. ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మ్యామ్.
నెక్స్ట్ శారీ గీచా.
గీచా
గీచా టస్సర్లో ఇది కూడా మంచి డిమాండ్ మీ దగ్గర ఎప్పుడు కదా, బాగుంటుందండి.
ఎప్పుడు మ్యామ్, ఎప్పుడు.
ఇది కూడా మనకి డైలీ వేర్కి చాలా బాగుంటుంది. మనకి పళ్ళు బ్లౌజ్ ఒకటి వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇందులో ఇవి టూ షేడ్స్ ఉన్నాయి. Price same thirteen hundred.
Thirteen హండ్రెడ్లో మనకి ఈ శారీస్ వస్తాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో సేమ్ అదే గీచాలో మొత్తం వీవింగ్ వచ్చి బార్డర్లెస్ ప్యాటర్న్లో వచ్చిన సారీస్.
అంటే వితౌట్ బార్డర్ వచ్చి మనకి చక్కగా వీవింగ్, అక్కడక్కడ వీవింగ్ వచ్చింది.
ఇది బ్లౌజ్
ప్లే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది అంతేనా? థర్టీన్ హండ్రెడేనా?
సేమ్ అదే price thirteen hundred.
ఇది కూడా పదమూడు వందల్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, మంచిగా ఉంది. ఈవినింగ్ కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం మనకి త్రీ Colours ఉన్నాయి.
Three colours.
నెక్స్ట్ శారీ
ఇవి సెమీ టసర్ మ్యామ్.
అచ్చా సెమీ టస్సర్. సెమీ టస్సర్ కూడా మీ దగ్గర బాగా పోతాయి.
ఇది మొత్తం పటోలా ప్రింట్ వస్తుంది.
సెమీ మిడిల్లో
మిడిల్ మొత్తం పటోలా ప్రింట్. బ్లౌజ్ ఏమో ఇలా, పళ్ళు ఏమో వీవింగ్.
అచ్చా బ్లౌజ్ ఇక్కడ వచ్చింది, స్నఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
సెమీ టస్సర్ శారీ
ఇది ఒకటి షేడ్.
అంతే, Thirteen హండ్రెడ్లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
Thirteen hundred price.
నెక్స్ట్ Munga silk.
ఇది munga silk ma'am.
ఇది కూడా చిన్న బ్లాక్ బార్డర్ తోటి మిడిల్లో పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది. హజ్రక్ అని కూడా అనొచ్చు, అట్లా వచ్చింది. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. అంతే, ఇలా వస్తుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
Thirteen hundred.
అంతేనా? థర్టీన్ హండ్రెడ్లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో మనకి ఏంటంటే మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ లేదంటే స్టోర్కి వచ్చినట్టు గుర్తుపెట్టుకోండి, అలా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ నచ్చేస్తే హాయిగా అక్కర్లేదు మాకు నచ్చిందని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం.
ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్ మ్యామ్, ప్రింట్. ఇందులో అయితే మినిమం ఒక ఫిఫ్టీ డిజైన్స్ అయినా ఎప్పుడు మా దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓ
చాలా రన్నింగ్ ఉన్న డిజైన్స్ ఇవి.
ఇది క్లాత్ ఏమో డైలీ యూస్కి చాలా బాగుంటుంది. బార్డర్ కొంచెం ఏంటంటే మళ్ళీ ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలాగా జరీ బార్డర్, మెత్తటి క్లాత్ అండి, బాగుంది ఇది. ఇవి థర్టీన్ కన్నావు కదా, ఫిఫ్టీనా?
ఫోర్టీన్
ఫోర్టీన్. ఫోర్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో మొత్తం త్రీ కలర్స్. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి బార్డర్లో కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, మిడిల్లో కూడా డిజైన్ చేంజ్ అవుతుంది.
బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజ్. ఇది కలర్ చాలా బాగుంది.
ఇది కూడా సేమ్ అదే ప్రైస్ మ్యామ్, ఫోర్టీన్ హండ్రెడ్లోనే శారీ ఉంటుంది.
ఇది బాగుంది.
మొత్తం ఇందులో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ సిల్క్ కోట. సిల్క్ కోటలో మొత్తం mirror work,
Mirror work, scallop border వస్తుంది. తర్వాత బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మీకు మిర్రర్ వర్క్ ఉంటుంది.
printed blouse బాగుంది, చాలా బాగుంది. లెహంగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే కట్టుకోవచ్చు.
Fifteen hundred price.
Fifteen hundred అంటే ఫైవ్ నైంటీ నుంచి స్టార్ట్ చేసి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా వచ్చామండి. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఆల్మోస్ట్ ఎన్ని వెరైటీస్ ఉంటాయి అనేది కొన్ని మాత్రమే చూపిస్తున్నాము, ఇంకా ఉంటాయి. ఇంకోసారి ఇంకొక వీడియోలో అలా చూపిస్తాను. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్. మనకి ఫ్యాబ్రిక్ కానీ
కొంచెం మనకి ఫ్యాన్సీ టస్సర్లా ఉంది కానీ ఇంకా స్మూత్ ఉంది బాగా కదా,
స్మూత్ ఉంటుంది. అదే క్రేప్ కొంచెం టసర్లోనే సాఫ్ట్ టసర్ అంటాం, అలాంటి టసర్.
క్లాత్ బాగుంది, అలా ఉంది.
ప్రింట్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ అదే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రైస్లో
ప్లెయిన్ బ్లౌజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఇది వస్తుంది.
fifteen ninety
Fifteen ninety plus free shipping.
free shipping.
ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇది ఏంటంటే లోటస్ డిజైన్ స్టైల్లో మళ్ళీ మనకు మొత్తం రౌండ్గా ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చి ఉండాలి, చాలా బాగుంది.
Contrast blouse.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ మ్యామ్.
ఫిఫ్టీన్ నైంటీలో అంటే డైలీ యూస్కి ఫైవ్ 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 నైంటీ నుంచి లెక్క వేసుకుంటే ఫైవ్ నైంటీ నుంచి స్టార్ట్ అయ్యాయి, ఫిఫ్టీన్ నైంటీ వరకు ఉన్నాయి. కలర్స్ బాగున్నాయి.
ఇవి కలర్స్
ఈ ఇది కలర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది.
అంతే.
ఇవి ఎలా ఉన్నాయంటే ప్యూర్ సిల్క్ శారీస్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ అలా ఉన్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది మిడిల్లో వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వచ్చింది, బోత్ సైడ్స్ ప్రింట్, మళ్ళీ వీవింగ్ బార్డర్. ఇది బనారసి డోలా అని చెప్తాం మ్యామ్. ఇలాంటి బ్లౌజెస్తో వస్తుంది
వేరే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది బడ్జెట్ రేంజ్లో.
అంతే.
క్లాత్ కూడా మంచిగా ఉంది, చాలా బాగుంది క్లాత్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Fifteen hundred ma'am.
Fifteen హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తాయి. బ్లౌజ్ మనకి బార్డర్ ఏదైతే ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉందో అలా మీకు ఆ బార్డర్ కలర్ అలా బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఇందులో మనకి ఆల్మోస్ట్ సిక్స్ Colours వరకు వచ్చాయి.
Six colours.
సో ఇందులో ఏంటంటే మనకి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ నైంటీ వరకు ఉన్న శారీస్ని చూపించాము ఫైవ్ నైంటీ నుంచి. సో వీడియోని మీరు స్కిప్ చేయకండి. అలా ఫిఫ్టీన్ హండ్రెడ్లో అసలైనవి మరి Rangvarsha వారి మార్క్ శారీస్ మరి ఇవి ఉండాలి కదా.
అదే ఇన్ని చీరలు చూపించినప్పుడు ఇది చూపించకుండా ఉంటే
ఇవి ఉన్నాయని చెప్పడం కంటే కూడా ఒకసారి మనం చూపిస్తే ఇవి ఎప్పుడు ఉంటాయండి. అసలు Rangvarsha వారు మనకు పరిచయం ఏంది ఈ చీరలతోటి. ఆ వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇంకా అసలు షాప్ చుట్టూ పడిపోయారు జనం.
అంటే నాకు మల్ కాటన్ దొరుకుతాయని తెలుసు కానీ ఇన్ని వెరైటీస్ ఇన్ని చీరలు దొరుకుతాయని తెలీదు. భలే అనిపించింది, ఇప్పటికీ మర్చిపోలేని ఒక మెమరీ అది. ఇంత పెట్టుకున్నాం చీరలు, కింద కూర్చుని చేసాం, అసలు ఒక చీరను మించి ఒక చీర.
<laughs>
సో ఇంకా మల్ కాటన్ ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
Seven ninety five
Seven ninety five. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకటే ధర, ఇందులో మళ్ళీ ఎక్కువ తక్కువలు ఏవి లేవు.
ఒకటే ధర.
బ్రహ్మాండమైన శారీస్. మీకు ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయండి, ఇవి మాత్రమే కొనాలని ఏమీ లేదు. మీకు ఇంకా కావాల్సినవి మీరు స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. కూల్గా డైలీ వేర్కి ఎంత ప్రాణం సుఖంగా ఉండే శారీస్ ఇవి, మల్ కాటన్ శారీస్. ఎప్పుడు Rangvarshaలో ఇంకా మీకు కావాల్సినవి దొరికే చీరలు ఇవన్నీ. ఇది చాలా బాగుంది, బ్లౌజ్ కూల్గా వచ్చింది, బాగుంది. ఇందులో మనం టూ థౌజండ్ ప్యూర్ క్వాలిటీ చూపించాం కదా కదా అది చాలా బాగుంది శారీ.
టూ అది అదైతే ఫుల్ మూమెంట్ మ్యామ్.
ఇది బాగాలేదని కాదండో, ఇది అద్భుతంగా ఉంది, కానీ అది ఇంకా వేరు, క్వాలిటీ వేరు,
<laughs> ఇది నెక్స్ట్ సాఫ్ట్ కాటన్ మ్యామ్. అందులోనే కొంచెం ఇంకా ఫైన్ ఫ్యాబ్రిక్ మ్యామ్.
ఇంకా ఫైన్ క్వాలిటీ తెలిసిపోతుంది చీర. ఎంతవరకు ఉండొచ్చు?
Triple nine
triple నైన్లో వస్తుందండి. అంటే మనకి స్టార్ట్ అవ్వడం సెవెన్ నైంటీ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు ఈ వెరైటీలో ఉన్నాయి.
అంతే.
ఇది కూడా బాగుంది, ఎంత బాగుంది ఇండిగో బ్లూ కదా,
బాటిక్ ప్రింట్
చాలా బాగుంది. ఖాదీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎంతవరకు ఉంది?
సేమ్ అదే ప్రైస్.
అంతే. నెక్స్ట్ ఇది కూడా అంటే శాంపిల్కే చూపిస్తున్నాము. ఇవి నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదు మాకు ఇంకా బాగా కావాలి, ఇంకా కలర్స్ అని అనుకుంటే మీరు స్టోర్కి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఏంటంటే డైలీ వేర్కి ప్రశాంతంగా మీరు రోజువారీగా వాడుకోవడానికి మంచిగా మన్నుతాయి. జాగ్రత్తగా వాడుకుంటే హాయిగా మీకు కొన్నాళ్ళ పాటు చక్కగా మన్నుతాయి. వర్క్ చేసే వారికి కూడా వెరైటీ శారీస్ అండి. ఇది కూడా బాగుంది, మంచి బ్లూ వచ్చింది. ఇంక ఇందులో అయితే లెక్కకు మిక్కిలి ఇప్పుడు స్టోర్లో ఒక ఐదు వందలు ఉంటాయా ఒక్కొక్క స్టోర్లో?
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
So next sari khadi.
Khadi cotton
ఖాదీలో మొత్తం మనకి అంతా లైన్స్ వచ్చింది, ఇంకా బార్డరు గట్రా అట్లా ఏమి ఉండదు. ఇంకా బ్లౌజు బ్లాక్ వేసుకుంటాం. ఇందులో colours
eight fifty price.
ఇది కూడా బాగుంది. Eight eight fifty ఎంత బాగుందో చూడు అసలు.
Eight fifty
ఖాదీలో ఎయిట్ ఫిఫ్టీ అండి. చాలా మెత్తటి క్లాత్. ఇంకా ఉంటాయి ఇందులో డిజైన్స్, మనం ఒక డిజైన్ మాత్రమే చూపిస్తున్నాం. నెక్స్ట్ ఇదంతా కూడా చక్కగా చిన్న చిన్నగా machine ఎంబ్రాయిడరీలా వచ్చింది, చాలా బాగుంది.
heart embroidery. ఇది బ్లౌజ్.
మెత్తటి చీరలు చాలా బాగున్నాయి.
Eleven fifty price.
Eleven ఫిఫ్టీలో వస్తుంది. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి. సేమ్ ఈ ఫ్యాబ్రిక్లో అయితే ఇంచుమించు ఒక పది డిజైన్స్ ఉంటాయి.
ఉంటాయి మ్యామ్. సేమ్ వేరే వేరే ఎంబ్రాయిడరీతో అండ్ ప్రతి దాంట్లో కూడా ఫిఫ్టీన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటుంది.
చక్కగా అలా ఉంటే రెండు స్టోర్లో కూడా మీకు ర్యాక్ వేస్తుంటే కాబట్టి సెలక్షన్ ఈజీ.
Next sari Crepe కూడా మీ దగ్గర మంచి గుర్తింపు ఉన్న చీరలు, చాలా బాగుంది.
Crepe. ప్రింట్ వచ్చిన క్రేప్, చిన్నగా బార్డర్ వస్తుంది దానికి.
అవును,
ఇంకా మళ్ళీ బ్లౌజ్.
ఈ క్రేప్ కూడా మనం ఎప్పుడు పెట్టినా Rangvarsha దగ్గర బాగా సేల్ అవుతుందండి క్రేప్ శారీస్. క్రేప్లో ఇది ఒకటని కాదు, చాలా డిజైన్స్ ఉంటాయి మీకు క్రేప్లో. ఇది ఎంత ఉంది?
Triple nine.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత బాగుందో చూడండి. అటు వర్క్ చేసేవారికి కానీ డైలీ యూజ్కి కానీ మీరు ఐదు వందల తొంభై నుంచి ఆర్డర్ పెట్టుకుంటే ఏడు వందల తొంభైలో తొమ్మిది వందలు ఒక వెయ్యి రూపాయల్లో ఓ పది రకాలైనా కొనుక్కోవచ్చు మీరు. నెక్స్ట్ శారీ
ఇది అందులోనే మైసూర్ క్రేప్ సిల్క్ ప్యాటర్న్లో వచ్చింది.
ఇది కూడా బాగుంది. చెక్స్ తోటి వచ్చి మనకి ఎలా ఉంటుందంటే కొంచెం బిన్నీ క్రేప్ శారీ లాగా ఉంటుంది.
మొత్తం చెక్స్.
అంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చే శారీస్ మీకు కొన్ని మాత్రమే చూపించాం, ఒక ముప్పై రకాలు చూపించుంటాము, ఇంకా ఒక ముప్పై నలభై రకాలు ఉంటాయి.
ముప్పై రకాలు.
అంటే చాయిస్ మీకు ఎన్ని ఉన్నాయి. ఇది కూడా క్లాత్ బాగా మన్నుతుంది చక్కగా. మీరు ఇదైతే అసలు ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ లానే ఉంది. మొన్న ఎవరో కట్టారు నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు, పద్దెనిమిది వేలు అలా ఉంది.
అంతే.
అంత వద్దు, సరదాగా ఒక్కసారి మంచి బ్లౌజ్ చేసి కట్టేసుకుంటానంటే ఇట్లాంటి ఒకసారి ప్లాన్ చేసుకోవచ్చు మీరు. ఇలా డైలీ వేర్వి వీళ్ళ దగ్గర ఇంచుమించు ఒక వంద రకాలు ఉంటాయండి. నిజమండి, ఒకటి కాదు రెండు కాదు వంద. మీరు వీడియోలు చూస్తుంటారు, మేము అసలు నాలుగేళ్ల నుంచి పెడుతున్న వీడియోలో ఏది రిపీట్ కాకుండా పెడుతూ ఉంటాం, కొత్త కొత్త డిజైన్స్. ఇక ఈ పండుగ రోజున ఏంటంటే అసలు ఇవాళ అయితే చాలా మంచి వెరైటీస్ వచ్చేసాయండి. బనానా సిల్క్లో అయితే సూపర్ శారీస్ అనమాట, ఎంత బాగున్నాయో. కానీ పండుగ రోజున మిమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. ఆ బనానా సిల్క్ కూడా బడ్జెట్ రేంజే. నెక్స్ట్ శనివారం అప్లోడ్ చేస్తాను ఆ వీడియో చేసి. ఇవన్నీ ఏంటంటే మీకు నచ్చేస్తే మీరు కలర్స్ అవి కావాలంటే పిక్ పెట్టండి, పిల్లలు చూపిస్తారు, ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదు స్టోర్కి వచ్చినప్పుడు మాత్రం మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పదిహేను వందల రూపాయల లోపులోనే మనకి ఈ చీరలు. ఇంకా మాట్లాడితే థౌజండ్ లోపులో ఇంకా మీకు చాలా మంచి శారీస్ దొరుకుతాయి.
అంతే.
అంటే చాలామంది మన నన్ను ఎందుకు నేను రెమీనాకి చెప్పానంటే మనకు దాంట్లో కమెంట్ పెట్టారు, పదిహేను వందల రూపాయల చీర మీకు డైలీ వేరా అని పెట్టారు. సో కట్టే వాళ్ళు ఉన్నారు మేడం, పదిహేను వందలు ఉన్నారు, మూడు వేలు ఉన్నారు, రెండు వేలు ఉన్నారు, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. నేను రమీనాతో అన్నా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఇయ్యమ్మా, ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఇయ్యన్నా. నిజంగా నేనే ఆశ్చర్యపోతున్నా, ఆవిడకి నేను కూడా thanks చెప్పాలి.
<chuckles> ఇది ఇంకా ఇంకా ఉన్నాయి మ్యామ్. మనకి కంచి కాటన్ మేము చూపియలేదు ఈరోజు.
అది వదిలేస్తాం, సుంగిడి కాటను, తర్వాత కళ్యాణి కాటను,
కంచి కాటన్లో, సుంగుడి కాటన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. అది Kalyani cotton, Arani cotton, Maheshwari silk, hand batik Maheshwaris, ఇలా ఎన్నో వెరైటీస్ బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లో స్టోర్లో ఉంది. కానీ ఇప్పుడు మనకి వీడియో మరీ లెంత్ అయిపోతుంది, ప్లస్ పండగ రోజు మరీ ఎక్కువ చూపించినా కూడా <laughs>
చాలా ఉన్నాయి. ఈ విసిగించకూడదు. అంటే డైలీ వేర్కి మీకు కావాలి, నన్ను ఆవిడ అలా అన్నారని నేను వెంటనే చెప్పడం, ఈ అమ్మాయి కూడా ఎందుకు మేడం నేను చూపిస్తాను మీకు, మీ సబ్స్క్రైబర్లు మంచిది ఇద్దరు కానీ మీరు అంటేనే మేము ఈ చీరలు ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఉన్నాయండి, చెప్తారు కదా ఒక వంద రకాలు ఉంటాయి. సో బడ్జెట్ రేంజ్ ఎప్పుడైనా సరే మీకు ఒక రెండు వేల రూపాయల్లో, వెయ్యి రూపాయల లోపు కావాలంటే Rangvarshaని మీరు ఎనీ టైం విజిట్ చేయండి. వీడియోస్ చేసినా చేయకపోయినా మీకు చక్కగా మూడు వందల అరవై రోజులు దొరికే చీరలు అవి. Rangvarsha మీకు కూకట్పల్లిలోనూ ఉంది, అలాగే Kondapur లోనూ ఉంది.
Kondapur లో కూడా ఉంది.
మీరు అక్కడక్కడ బ్రాంచులు పెట్టమని అడుగుతున్నారు. బ్రాంచులు పెట్టడం కాదు, బ్రాంచులతో పాటు మనం ఎంత క్వాలిటీ ఇచ్చాము, ఎంత క్వాంటిటీ ఇచ్చాము అనేది కూడా ముఖ్యమే. సో అవన్నీ రెడీ అయినప్పుడు మీ దగ్గరికి రెమీనా కూడా వచ్చేస్తుంది. <laughs> Thank you so much.
<chuckles>
Collection అంతా బాగుంది. పండగ జాగ్రత్త, కరెంట్ దీపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ పడితే అది ముట్టుకొని ఇవ్వకండి పిల్లల్ని. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి, అంతే కదా. పదకొండు రోజులు డ్యాన్సులు అవి ఇవి చేసి, లేకపోతే మన కరెంట్ వైర్లు, వర్షాలు, ఆ ఊరేగింపులప్పుడు అన్నీ కూడా జాగ్రత్తగా ఉండండి.
అంతే. <chuckles>
పండగను అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. నీకు కూడా నేను చెప్పలేదు, వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ శుభాకాంక్షలు. <chuckles> Thank you so much.
<laughs> Thank you so much.